ఈ నెల ఇరవై తొమ్మిది నుండి నాలుగు రోజుల పాటు గుంటూరు జిల్లా కేంద్రంగా అఖిల భారత కిసాన్ జాతీయ కౌన్సిల్ సమావేశాలు మాజీ ఎస్ లక్ష్మణరావు వెల్లడించారు ఇరవై తొమ్మిదిన జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్ సెమినార్స్ ను జయప్రదం చేయండి మాజీ ఎంఎల్సి లక్ష్మణరావు పిలుపు జనవరి ముప్పై ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటిన గుంటూరులోని టీటీడీ కళ్యాణ్ మండపంలో జరిగే కేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాల సందర్భంగా జనవరి ఇరవై తొమ్మిది నుండి జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్ వివిధ అంశాలపై సెమినార్స్ సాంస్కృతిక కార్యక్రమాలను జయప్రదం చేయాలని ఆహ్వాన సంఘం అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కోరారు గురువారం ఉదయం పదకొండు గంటల సమయంలో బ్రాడీపేటలోని రైతు సంఘం జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కార్యక్రమ కరపత్రాన్ని ఆవిష్కరించారు ఈ సందర్భంగా కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ ఈ నెల ముప్పై నుండి ఫిబ్రవరి ఒకటి వరకు గుంటూరు నగరంలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఏకేఎస్ జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయన్నారు ఈ సందర్భంగా జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగే వ్యవసాయ ఎగ్జిబిషన్ సెమినార్లు సాంస్కృతిక కార్యక్రమాలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు భారత సంఘం కౌన్సిల్ సమావేశాలు జనవరి ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఫిబ్రవరి ఒకటి అంటే నాలుగు రోజుల పాటు మన గుంటూరు నగరంలో జరగబోతూ ఉన్నాయి గుంటూరు ఉమ్మడి జిల్లా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలకి ఆతిథ్యం ఇస్తా ఉంది ఆహ్వాన సంఘం తరఫున ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయటం జరిగింది ప్రధానంగా ఈరోజు భారతదేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ మన జిల్లాతో సహా వ్యవసాయం అనేక సమస్యలు ఎదుర్కొంటుంది ఒడిదొడుపులు ఎదుర్కొంటుంది రైతాంగం అనేక ఇబ్బందులు పడుతున్నారు గత రెండు మూడు సంవత్సరాలుగా ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితిని మన రాష్ట్రంలో కూడా మనం చూస్తా ఉన్నాం ఈ సమస్యలన్నీ చర్చించి ఒక కార్యాచరణ రూపొందించడం ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాల యొక్క ముఖ్య లక్ష్యం ఈ నాలుగు రోజుల పాటు కూడా రోజు సాగర్ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం ప్రాంగణంలో ఈ నాలుగు రోజుల పాటు ఎగ్జిబిషన్ జరగబోతా ఉంది ఈ ఎగ్జిబిషన్లో వ్యవసాయానికి సంబంధించిన అంశాలతో పాటు వ్యవసాయ రంగ ఉద్యమాలు రైతాంగ ఉద్యమాలకు సంబంధించిన ప్రదర్శన కూడా ఉంటుంది దాంతోపాటు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ప్రతిరోజు సాయంత్రం ఈ వ్యవసాయ రంగం రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పెద్ద ఎత్తున సదస్సులు జరుగుతాయి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి ఈ సదస్సుల్లో అఖిల భారత నాయకులు ముఖ్యంగా అఖిల భారత రైతు సంఘం అధ్యక్షుడు అశోక్ దావలే ప్రధాన కార్యదర్శి విజు కృష్ణన్ అలాగే లోక్సభ సభ్యులు అమరారాం ఇలాంటి ప్రముఖులందరూ కూడా ఇందులో పాల్గొతా ఉన్నారు మన రాష్ట్రం నుండి కూడా వడ్డే స్వామి నాథరావు గారు లాంటి ప్రముఖులు పాల్గొపోతూ ఉన్నారు అందువలన నాలుగు రోజుల పాటు జరిగే ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలని సాంస్కృతిక కార్యక్రమాలని ఈ సెమినార్ను కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం వీటికి సంబంధించి మీ సహాయ సహకారాలు అందించాలని కూడా మీడియా ద్వారా మేము హృదయపూర్వకంగా గుంటూరు ముఖ్యంగా గుంటూరు ఉమ్మడి జిల్లా ప్రజలకి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తాము